ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. స్టార్ హీరో భార్యగానే కాకుండా తనకంటూ ఒక క్రేజ్ ను సొంతం చేసుకుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ స్టార్ హీరోయిన్లకు మించి ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించుకుంది. ఇన్స్టాగ్రామ్ లో తరచూ తనకు, తన పిల్లలకు సంబంధించిన వీడియోలను అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా తన ఇద్దరు పిల్లల వీడియోలను ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా అయాన్ అర్హాలతో కలిసి తిరుమల శ్రీవారి ఆలయానికి చేరుకుంది. తన ఇద్దరు పిల్లలతో కలిసి స్వామివారిని దర్శించుకుంది. స్వామివారి దర్శన అనంతరం ఆలయం నుంచి బయటకు వస్తున్న వీరి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక అల్లు అర్జున్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన పుష్ప 2 షూటింగ్ తో బిజీగా ఉన్నారు. ఈ సినిమా డిసెంబర్ 6న విడుదల కాబోతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కమెంట్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.